కొంతమంది మన జీవితంలో చాలా సైలెంట్గా ఉంటారు. వాళ్ళు మన ముందు మాట్లాడరు, మన మీద ఎక్స్పెక్టేషన్స్ చెప్పరు, కానీ మనకోసం ఎప్పుడూ వెయిట్ చేస్తారు. నేను చాలా బిజీగా ఉండేవాణ్ణి. నా లైఫ్, నా గోల్స్, నా వరల్డ్ అన్నీ నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించేవి. కానీ నా పక్కనున్న అమ్మాయి ఎప్పుడూ నా ప్రయారిటీ కాలేదు. బస్టాప్లో నేను లేట్ అయిన రోజు ఆ అమ్మాయి మాత్రం ఫస్ట్ నుంచి వెయిట్ చేస్తుంది. నా కోసం సీట్ సేవ్ చేసి, నా కోసం టైం సాక్రిఫైస్ చేసి, ఒక స్మైల్తో సరిపెట్టుకుంటుంది. ప్రేమ అంటే ప్రపోజ్ చేయడం అనుకున్నా. Flowers, words, courage. కానీ కొన్ని ప్రేమలు అలా ఉండవు. అవి సైలెంట్గా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. ఒకరోజు నేను ఫోన్లో బిజీగా మాట్లాడుతూ ఆ అమ్మాయిని చూసినా కూడా నేను చూడలేదు అని యాక్ట్ చేశాను. ఆ రోజు రెయిన్ పడుతుంది. కానీ ఆ రెయిన్ కన్నా హెవీగా ఆ అమ్మాయి హార్ట్లో వెయిట్ ఉంది అని నాకు తెలియలేదు. సంవత్సరాలు గడిచాయి. లైఫ్ ఫార్వర్డ్ అయింది. ఒక కాఫీ షాప్లో మళ్ళీ ఆ ఫేస్ కనిపించింది. Same eyes, same smile. కానీ ఈసారి ఆ స్మైల్ నాకోసం కాదు. తన ఫింగర్లో రింగ్ ఉంది. నా హార్ట్లో మాత్రం ఒక క్వశ్చన్ ఉంది. అప్పుడు చూసుంటే ఇప్పుడిలా ఉండేదా? కొన్ని కథలు కంప్లీట్ అవ్వవు, కానీ మనల్ని కంప్లీట్ చేసి వెళ్ళిపోతాయి. ఈ కథ కూడా అంతే.